జై శ్రీమన్నారాయణ. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. కులశేఖరాళ్వారు అనుగ్రహించిన ముకుందమాల స్తోత్రంలో ఐదవ శ్లోకం యొక్క అర్థాన్ని అనుసంధానం చేసుకునే ప్రయత్నం చేద్దాం. నాస్తా ధర్మే నవసు నిచయే నైవ కామోపభోగే యద్యద్భవ్యం భవతు భగవన్ పూర్వకర్మానురూపం ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం జన్మ జన్మాంతరేపి త్వత్పాదాంభోరుహయుగగతా నిశ్చలా భక్తిరస్తు. లోకంలో ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, ధనం ఇదంతా కూడా అసలు కాదనే వాళ్ళు ఉంటారా? వద్దనే వాళ్ళు ఉంటారా? అసలు కులశేఖరులు మాత్రం స్వర్గ సుఖాలు వద్దు, ఇహలోక సుఖాలు వద్దు, చివరికి తను చేసినటువంటి పాపాలకి వచ్చేటటువంటి కుంభీపాకాది నరకాదులు పోవాలని కూడా అడగటం లేదు. ఇప్పుడు మరి కులశేఖరులు ఏమైనా పిచ్చివారా? స్వామి అదే అంటున్నారు, ఏమయ్యా మీరు పిచ్చివారా ఏంటి అంటే అప్పుడు కులశేఖరులు అంటున్నారు, నాకు ఇహలోక సుఖాలు వద్దని చెప్పాను, పరలోక సుఖాలు కూడా నాకు వద్దు. మరి ఏదైనా అసలు ఈ లోకంలోకి వచ్చాక, భూలోకంలోకి వచ్చాక ఏ ధర్మాన్ని ఆచరించకుండా ఉండడానికి కుదరదు. ఈ శరీరం ఉన్నంతకాలం ఈ శరీరంతో చేసేటటువంటి పనులన్నీ కూడా చేయవలసిందే. మరి అన్నం కావాలి ఉండటానికి, గృహం కావాలి, మరి సంసారం అనేది ఉంటుంది. వీటన్నింటికి ఏదో ఒకటి చేయాల్సిందే కదా, చేయకుండా కుదరదు. అంటే ఏదో ఒక ధర్మాన్ని ఆచరించాల్సిందే. అందుచేత ఆ ధర్మాన్ని ఆచరించినప్పుడు స్వర్గాదులు కానివ్వండి, ఇంకా ఈ లోకంలో సుఖాలు కానివ్వండి, ఇవన్నీ రావడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు ధర్మం కూడా నాకు వద్దంటున్నారు కులశేఖరులు. నేను ఆచరించేటటువంటి ధర్మం ఏమిటి? ఆ ధర్మం ఏం చేస్తుంది? చాలు అనే బుద్ధి లేకుండా ఇంకా ఇంకా ధనాన్ని సంపాదించాలి అనేటటువంటి ఆ బుద్ధి అనేది కలుగుతుంది. అందుచే అందుచేత నాకు ధర్మాచరణ చేయడంలో ఆసక్తి లేదు అంటున్నారు. మరి గీతాచార్యులు కూడా చెప్పారు, ఆశ్రమానికి తగ్గట్లుగా ధర్మాన్ని ఆచరించాలి. ఆశ్రమాలు నాలుగు కదా, బ్రహ్మచర్యం, వానప్ర బ్రహ్మచర్యం, గృహస్థం, వానప్రస్థం, సన్యాసం కదా. మరి ఈ నాలుగు ఆశ్రమాలకి తగ్గట్లుగా ధర్మాన్ని ఆచరించాల్సిందే. నియతం కురు కర్మత్వం కర్మజ్యా యోహ్య కర్మణః శరీరయాత్రాపి చేతేన ప్రసిద్ధ్యేద కర్మణః. ఓ అర్జున, నువ్వు శాస్త్రాలలో చెప్పిన ప్రకారం కర్మని చెయ్యి. కర్మ చేయకుండా ఉండడం కంటే కర్మ చేయడమే శ్రేష్టం. అంతేకాకుండా కర్మ చేయకపోతే దేహయాత్ర కూడా సిద్ధించదు.
అంతేకాకుండా నిరాశీర్యత చిత్తాత్మ త్యక్త సర్వ పరిగ్రహ శరీరం కేవలం కర్మ కుర్వన్నాపునోతి కిల్బిషం. ఆశ లేనివాడు, ఇంద్రియ నిగ్రహం కలిగినవాడు, ఏ వస్తువుని నాది అని అనుకోకుండా ఉండేవాడు ఎంత కర్మ చేసినా సరే వాడికి పాపం రాదు. కాబట్టి శరీరయాత్ర జరగడం కోసం పాటుపడితే దోషం అనేదే లేదు. దుర్లభం మానుషో దేవః కదా, దేహ కదా. అంటే శరీరం అనేది ఈ జన్మ రావటం అనేది దుర్లభం, నరజన్మ రావడం అనేది దుర్లభమైనది. దుర్ దుర్ల దుర్లభో మానుషో దేహ. అలాగే శరీర మాధ్యం కలు కలు ధర్మ సాధనం. అంటే ఈ శరీర యాత్ర జరగాలి అంటే ధనం కావాల్సిందే. కానీ నా వసు నిశ్చయే, నాకు ధనం కూడా వద్దంటున్నారు. అంటే ధనమునందు అని అనకుండా నా వసు నిశ్చయే ధనరాశి యందు ఆశ లేదు అని అంటున్నారు. ఏ కర్మ చేసినా సరే కైంకర్య భావనతో చేసినప్పుడు ఏ దోషము రాదు. కర్మ చేసేటప్పుడు ఇది భగవంతుడు చేయిస్తుంటే నేను చేస్తున్నా, ఇది చేసినటువంటి దాని యొక్క ప్రయోజనం భగవంతుడికే, ఆజ్ఞానుసారం భగవద్ ఆజ్ఞ ప్రకారంగా నేను చేస్తున్నాను అని అలా చేస్తే కనుక అది భగవత్ కైంకర్యం అవుతుంది. ఏది చేసినా సరే, నీ శరీరం కోసం నువ్వు చేసినా సరే, ఇది భగవదాజ్ఞగా చేస్తున్నాను, ఇది భగవంతుని చెప్పిన దాని ప్రకారం చేస్తున్నాను అని అనుకున్నట్లయితే అప్పుడు మనకి ఏ దోషము రాదు, పుణ్యము రాదు, పాపము రాదు. అందుచేత భగవదాజ్ఞగా చేసే ప్రతి పని కైంకర్య రూపమే, అప్పుడు ఏ దోషం రాదు. అయినా కులశేఖరులు అంటున్నారు, నేనేం ఏమీ కోరను, సుఖమో దుఃఖమో భగవంతుడే ఇస్తాడు. జ్ఞానులంతా అదే అంటుంటారుగా, ఎవరికి ఎవరికి ఏదేది ఎంతవరకు ఇవ్వాలో అంతవరకు తనే ఇస్తాడు, లేకపోతే అడిగినా ఇవ్వడు. ఎవరెవరు ఏ ఏ కర్మలు చేసుకున్నారో ఆయా కర్మ ప్రకారంగా వారికి ఆయా జన్మలు వస్తాయి. ఆ జన్మలలో సుఖదుఖాలు కూడా ఆయా కర్మల ద్వారానే వస్తాయి, వాడి వాడు చేసుకున్న కర్మల ప్రకారంగా. అది కనుక ఇవే ఇచ్చేటటువంటిది లేకపోతే, వాడికి అర్హత లేకపోతే అసలు ఇవ్వనే ఇవ్వడు అడిగినా సరే. అందుచేత ఇక్కడ కులశేఖరులు ఏం కోరటం లేదు. నైవ కామోపభోగే, అసలు కా సరే ధనమొద్దు, ధనరాశులొద్దు, కామాలని అనుభవించాలనే ఆశ కూడా లేదా? కోరికలు ఉంటాయి కదా ఈ లోకంలోకి వచ్చాక, ఆ కోరికల మీద కూడా ఆశ లేదు ఈయనకి. నా ఏవ అస్సలు లేదు.
ఇది మనం లోకంలో చెప్తాను చూడండి, ఒట్టండి అని. అలా అప్పుడు స్వామి అంటున్నారు, ధర్మాదులలో ఆశ లేదంటున్నావు, కాంతాభోగాలలో కూడా ఆశ లేదా? ఇది చాలా అసలు ఇది ఘటించదు ఈ విషయం అనేది, నువ్వు చెప్పడం ఒట్టిదే. మీలాగే మహారాజు యయాతి గారు ఉండేవారు. ఆయన తన కుమారుడైనటువంటి పురు అనే వాడిని పిలిచి, అంటే తన కుమారులు ఉన్నారు ముగ్గురు కుమారులు, వాళ్ళని పిలిచారు, నా యవ్వనాన్ని నా వృద్ధాప్యాన్ని తీసుకుని మీ యవ్వనాన్ని ఇవ్వండి అని. కొన్ని వేల సంవత్సరాలు ఆయన సంతోషాన్ని అనుభవించాడు, కామాన్ని అనుభవించారు. అయినా సరే అతని కోరిక తీరలేదు. అందుకని తన కుమారుల్ని పిలిచి అడుగుతారు, మా నా యొక్క వృద్ధాప్యం తీసుకుని మీ యవ్వనం ఇవ్వండి అని. వాళ్ళు ఒప్పుకోరు. కానీ చివరి కుమారుడు ఒప్పుకుంటాడు, పురు అతని పేరు. అతను యవ్వనాన్ని ఇచ్చి ఆ తండ్రి గారి వృద్ధాప్యాన్ని తీసుకుంటారు. అలా ఆ యయాతి మహారాజు ఏమన్నా గొప్ప జ్ఞాని అయిన కూడా మహారాజు, లోక జగ ఆ యొక్క దేశాన్నంతటిని చక్కగా పరిపాలించేటటువంటి వారు. అలా అటువంటి ఆయనే ఆ కామానికి లోబడిపోయాడు. మరి విశ్వామిత్రుల వారు ఆయన ఏమన్నా తక్కువారా? బ్రహ్మర్షిని కావాలని తపస్సు చేయటం మొదలెట్టారు ఆయన. ఇంతలో రంభ వచ్చింది, ఇంద్రుడు గారు పంపిస్తే. ఆ రంభతో అహోరాత్రాలు పదేళ్ళు గడిచిపోయాయి. పదేళ్ళు గడిచిపోయినా కూడా అతనికి తెలియలే. అహోరాత్రాలు ఆమెతో అనుభవించాడు ఆయన విశ్వామిత్రుడు. అలా కాలం గడిపేశాడు. అని అంటే లేదు లేదు, నైవ కామోపభోగే, నాకు ఎటువంటి కామము లేదు, భోగము లేదు, నాకొద్దు అవేమి. పూర్వ పూర్వకర్మ వశంచేత సుఖదుఖాలు వస్తుంటాయి, కర్మలు నశిస్తిపో నశించిపోతుంటాయి, అందుచేత నేను అనుభవిస్తున్నా అంతే. ఏదైనా ఒక మంచిది పుణ్యం చేసామనుకోండి, ఒక మంచి పని, ఆ మంచి పని చేస్తే దానికి తగ్గట్టుగా సుఖం వస్తుంది. ఏదైనా ఒక పాపం పని చేసామనుకోండి, పాపకర్మ, దాన్ని బట్టి దుఃఖం వస్తుంది. ఇప్పుడు అనుభవిస్తున్నామంటే ఆ పా పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపము పుణ్యము అన్నీ నశించిపోతూ ఉంటాయి, అనుభవిస్తుంటే అయిపోతుంటాయిగా. సుఖం కలిగితే ఆనందించేది లేదు, కష్టం కలిగితే ఏడ్చేది లేదు అని కులశేఖరులు అంటున్నారు. హే భగవన్, నా హృదయంలో ఏ భావన ఉందో మీకు తెలియదా? ఏ తద్భవ్యం, ఏదైతే పూర్వంలో ఉందని, భవతు భగవన్ పూర్వకర్మానురూపం, ఏ జన్మల్లో ఏ ఏ పాపాలు చేశామో, ఏ పా పుణ్యాలు చేశామో దానికి తగ్గట్లుగా జరుగుతుంది కదా, అదే జరుగుతుంది, జరగని.
ఏతత్ ప్రార్థ్యం మమ బహుమతం. అయితే నేను ఒక్కటి ప్రార్థిస్తున్నా మిమ్మల్ని. అదేమిటి? జన్మ జన్మాంతరేపి, అనేక జన్మలలో త్వత్పాదాంభోరుహయుగగత నిశ్చలా భక్తిరస్తు, అది ఉండాలంతే. పాపకర్మలు పుణ్యకర్మలు సుఖాలు దుఃఖాలు వాటిని బట్టి ఇవి అనుభవిస్తూనే ఉంటాం. అది నువ్వు అడిగినా తీసేయవు, అది దాని గురించి నేను అడగను అసలు. కుంభీపాకాది నరకాదులు వచ్చినా సరే. అయితే నేను అడిగేది ఒక్కటే, నిశ్చలమైన భక్తి ఉండాలి నీ పాదాల యందు. తామరల వంటి నీ పాదాల యందు భక్తి నిశ్చలమై ఉండాలి. అంటే దేవతాంతరాలలో మనసు పోకుండా నీ పాదారవిందముల యందే నా మనసు అన్ని జన్మలలో కూడా నిశ్చలంగా ఉండాలి, ఎటూ పోకూడదు అని ప్రార్థిస్తున్నారు కులశేఖరులు ఈ శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.